గోరువంక వాలగానే గోపురానికి స్వరాల గణగణ గంటలే మోగలేలా.
గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల కిలకిలా పువ్వులే పుట్టలేదా?
బాలకృష్ణుడొచ్చినప్పుడే
వయ్యారి నందనాలు నాట్యమాడగా,
వారసుణ్ణి చూసినప్పుడే.
వరాల వాంఛలన్నీ పల్లవించగా.
నందుడింట చిందులేసే అందమైన బాలుడే తనవాడై.
ఆ దేవతల గుట్టకి ఛత్రపతి శివాజీ వచ్చి వెళ్ళాడట. అది మన డెస్టినీ. ఈ మార్గం గుండానే శ్రీశైలం వెళ్ళాడని చెప్తారు. అక్కడ ఆ దేవతల గుట్టలో ప్రతిరోజు సాయంత్రము లేదా రాత్రి సమయంలో గజ్జల సౌండ్ వినిపిస్తుందట. అయితే శివాజీ వచ్చి వెళ్ళిన దానికి గుర్తుగా మా కా కాలనీ దగ్గరలోనే శివాజీ చౌక్ దగ్గర శివాజీ విగ్రహం ప్రతిష్ఠించారు. అయితే నేను ఇల్లు తీసుకునేటప్పుడు ఇవన్నీ నాకు ఏదీ తెలియదు. తర్వాత తెలిసిన తర్వాత అరే ఇదే కదా డెస్టినీ అని నేను అనుకున్నా. మేము అసలు శివాజీ నడిచిన ప్రాంతంలో మేము ఉన్నాం. That that is our destiny. ఇది దేవతల గుట్ట. నెక్స్ట్ నేను మీకు శివాజీ చౌక్ చూపిస్తాను.